చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గత మూడు కార్యక్రమాలుగా ఇశ్రాయేలీయులకు ఎదురైన ఏడు జాతుల వారిని, ఏడు జాతుల శత్రు సమూహాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అలాగే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులైన క్రైస్తవులకు ఎదురయ్యే ఆ దురాత్మ శక్తులు ఏమిటి, వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి అనే విషయాల గురించి మనం గత మూడు కార్యక్రమాలుగా పరిశుద్ధాత్మని ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు అనే వారి గురించి మనం గత కార్యక్రమాల్లో తెలుసుకున్నాం. అయితే ఈరోజు ఇశ్రాయేలీయులకు హివ్వీయులు అనే ఒక శత్రు సమూహం, ఆ ఏడు జాతుల్లో ఒక జాతి శత్రు సమూహం ఆనాడు ఎదురయ్యారు. అలాగే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు క్రైస్తవులకు కూడా ఈనాడు హివ్వీయులనే దురాత్మ సంబంధమైన శత్రు సమూహాలు వారికి ఎదురవుతూ ఉంటారు. ఈ హివ్వీయులు అంటే అర్థం ఏమిటంటే, ఈ హివ్వీయులు దేనికి సాదృశ్యం అంటే క్రైస్తవులకు క్రైస్తవులకు ఎదుర్కొనే ఈ శత్రు సమూహం, ఆరవ రకపు ఈ శత్రు సమూహము ఎవరికి సాదృశ్యం అంటే, దేనికి సాదృశ్యం అంటే మూర్ఖత్వానికి, మూర్ఖ స్వభావానికి సాదృశ్యం. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దురాత్మ సమూహాల పని ఏమిటంటే క్రైస్తవులను, యేసుక్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించిన బిడ్డలను, క్రైస్తవులను మూర్ఖ చిత్తులుగా చేయటం, మూర్ఖ స్వభావానికి ప్రేరేపించడం, మూర్ఖ స్వభావులుగా తయారయ్యే విధముగా ప్రేరేపించటం ఈ దురాత్మ సమూహాల పని. అసలు మూర్ఖత్వం అంటే ఏమిటి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మూర్ఖత్వము అంటే తాను చెప్పిన మాటే ఒప్పు, మిగతా వారు చెప్పిందంతా తప్పు, తాము చేసిన పనే కరెక్ట్, మిగతా వారు చేసిందంతా కరెక్ట్ కాదు, వారు చేసేదంతా తప్పు అనే స్వభావాన్ని కలిగి ఉండటం. ఒక సామెత చెప్పుకుంటాం కదా, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని మొండిగా వాదించటం మూర్ఖ స్వభావం కలిగి ఉండటం. దీన్నే మూర్ఖత్వం, మూర్ఖ స్వభావం అంటారు. ఇటువంటి ఆలోచన కలిగిన వారి ఆలోచనలు ఇటువంటి ఆలోచన అనేది చాలా దేవుని దృష్టికి మంచిది కాదు. ఇటువంటి మూర్ఖ స్వభావం కలిగిన ఆలోచన విధానం. ఈ దురాత్మలు ఎందుకు ఈ విధంగా మూర్ఖ చిత్తులుగా విశ్వాసులను తయారు చేయాలి అని అనుకుంటారంటే, వారి ఆలోచన విధానం దేవుని వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మూర్ఖుని యోచన పాపము అని. అంటే మూర్ఖుని ఆలోచన పాపం, వారి ఆలోచన విధానము పాపం, మూర్ఖుని ఆలోచన విధానం పాపం. వారి ఆలోచన అంతా వారు కరెక్ట్గా కనపడవచ్చు, కానీ దేవుని వాక్యం చెబుతుంది వారి యోచనంతా పాపము అని. పాపం చేసిన వారిని పాతాళము పట్టుకొనును అని యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఈ మూర్ఖ స్వభావం కలిగి ఉండటం అనేది పాతాళానికి తీసుకెళ్లే విధముగా ప్రేరేపించబడుతుంది మూర్ఖ స్వభావం. ఈ దురాత్మల సమూహాలు ఎందుకు మనుషులను మూర్ఖ చిత్తులుగా చేయాలని చూస్తారంటే, వారు పాతాళానికి మూర్ఖ స్వభావం ద్వారా పాతాళానికి వెళ్ళిపోవాలి, పాతాళానికి వారితో పాటు లాక్కెళ్లాలనే ఉద్దేశంతో ఈ దురాత్మ సమూహాలు, ఈ సాతాను సంబంధ సమూహాలు ప్రయత్నం చేస్తారు. ఈ మూర్ఖత్వాన్ని కనబరచటం, వ్యక్తం చేయటం అనేది విగ్రహారాధనతో పోల్చబడింది. విగ్రహారాధన భయంకరమైన పాపమని అనేది మన బైబిల్ గ్రంథం చెబుతున్న సత్యం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహములు గృహదేవతలను పూజించటతో సమానము అని వ్రాయబడింది. మూర్ఖతను అగపరచుట, ఈ మూర్ఖత్వాన్ని బయట పెట్టడం, ఈ మూర్ఖ స్వభావాన్ని బయట పెట్టడం అనేది మాయా విగ్రహాలను, మూగ విగ్రహాలను పూజించటంతో సమానము అని దేవుని వాక్యం చెబుతుంది. ఈ హివ్వీయులు అనేవారు మూర్ఖ స్వభావానికి సాదృశ్యము. ఈనాడు అనేక మంది క్రైస్తవులు మేము యేసు రక్తంలో కడగబడ్డాం, మేము క్రైస్తవులమని చెప్పుకునేవారు ఇటువంటి మూర్ఖ స్వభావాన్ని కలిగి ఉన్నారు, తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ హివ్వీయులకు సాదృశ్యమైన దురాత్మలు మనుషులను మూర్ఖపు ఆలోచనలతో నిండే విధముగా ప్రేరేపిస్తూ ఉంటాయి. తద్వారా మనుషులను నాశనము చేయాలని, పాతాళానికి నరకానికి లాక్కెళ్లాలనే ఆలోచనతోనే ఈ దురాత్మలు పనిచేస్తూ ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, తాము నరకానికి వెళ్తామని దురాత్మ సమూహాలకు సాతానుకు బాగా తెలుసు. అందుకనే తనకు సమయము కొంచెమై ఉందని వాడికి తెలుసు. సాతాను తనకు సమయం కొద్దిగా నెరిగి వాడి పని ఫాస్ట్గా చేస్తున్నాడు.
వారితో పాటు అనేకులను నరకానికి లాక్కెళ్లాలనే ఉద్దేశంతో ఆ సాతాను సాతాను సంబంధం దురాత్మలు పనిచేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఒకసారి ఆ సేన దయ్యం పట్టిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, కొంతమంది చాలా దయ్యాలు పట్టిన వారి దగ్గరికి వెళ్ళి ఆయన దయ్యాలను వదిలిచ్చాడు. ఒక సందర్భంలో ఆయన దయ్యము పట్టిన వారి దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ దయ్యాలు మాట్లాడాయి యేసుక్రీస్తు వారితో. యేసుక్రీస్తు దేవుని కుమారుడా, మనుష్య కుమారుడా, యేసుక్రీస్తు మా కాలం రాకమునిపే నువ్వు వచ్చావా అంటే అర్థం ఏంటి? తాను ఒక కాలం ఉంది, ఆ కాలంలో ఆ దురాత్మ సమూహాలన్నీ నరకపాత్రమైన జీవితాలు జీవిస్తారు, నరకానికి వెళ్ళిపోతాయని దురాత్మ సమూహాలకు తెలుసు. వారితో పాటు అనేకులను దురాత్మ సమూహాలు అనేకులను మనుషులను ఈ నరకానికి లాక్కెళ్లాలనే ఉద్దేశంతోనే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు ఆ దురాత్మ సమూహాలు. ఆకాశం అండ్ అందుకనే మనం పోరాడునది శరీరులతో కాదు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మనం పోరాడేది దురాత్మల సమూహముతో. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, వాటికి బాగా తెలుసు, ఆ దురాత్మ సమూహాలకు తెలుసు, సాతానుకు తెలుసు తమ అంతం ఎప్పుడో, తాము ఎప్పటికైనా నరకానికి పోవలసిందే అని వారికి తెలుసు, తమ అంతం సమీపించిందని కూడా వారికి తెలుసు. అయితే పోయేవాళ్ళు మేమెందుకు పోవాలి, అనేకులను మాతో పాటు లాక్కొని వెళ్ళాలి నరకానికి అనే ఉద్దేశంతో వాళ్ళు బహు బలముగా పనిచేస్తూ ఉన్నారు. ఆ పనిలో భాగమే, వారు చేస్తున్న పనిలో భాగం మనుషులను మూర్ఖ స్వభావులుగా చేయటం, మూర్ఖత్వాన్ని, మూర్ఖపు పనులు చేసేవారిగా వారు ప్రేరేపిస్తూ ఉంటారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే మూర్ఖపు పనులు, మూర్ఖపు పనులు, మూర్ఖపు స్వభావం కలిగి ఉండటం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. దేవుని వాక్యం ఇందాక మనం చదువుకున్నాం, మూర్ఖుని యోచన పాపం, వారి ఆలోచన పాపము, అది వారికి కరెక్ట్గా కనపడుతుంది. ఇది ఇది కరెక్ట్ అని చెప్పిన వారికి కరెక్ట్గా కనపడుతుంది, కానీ అది చాలా ప్రమాదకరమైంది. ఆలోచన విధానం ఎక్కడికి నడిపిస్తుందంటే పాతాళానికి నడిపిస్తుంది. పాతాళంలో ఏముంటుంది? అగ్ని ఉంటుంది. ధనవంతుడు ఎక్కడ పాతాళంలో ఎక్కడ బాధపడ్డాడు, ఎక్కడ కేకలు వేస్తూ పాతాళములో. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రాముఖ్యముగా క్రైస్తవ విశ్వాసులైన వారు ఎదుర్కోవలసిన ఒక దురాత్మ సమూహము మూర్ఖ స్వభావము, మూర్ఖత అనే ఒక దురాత్మ సమూహాన్ని ఎదుర్కోవాలి. తాము దురాత్మలో ఉన్నామన్న, దురాత్మ ద్వారా పట్టబడి ఉన్నామన్న సంగతిని చాలామంది గ్రహించలేని స్థితిలో ఉన్నారు. తమ మూర్ఖ స్వభావం అనేది ఒక దురాత్మ, మూర్ఖత్వం అనే ఒక దురాత్మ, మూర్ఖ స్వభావం అనే ఒక దురాత్మ తమను పట్టుకుంది అనే విషయాన్ని చాలామంది గ్రహింపలేని స్థితిలోనే ఉన్నారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరులు, ఇటువంటి గ్రహింపు ఉండాలి.
విడిపించమని అడగాలి. దురాత్మ శక్తుల నుంచి బయటకు ఆ వాటిని బయటకు పంపించే అధికారము ప్రభు విశ్వాస్యత ఎవరైతే నమ్ముతారో వారికి ఇచ్చాడు. ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ హివ్వీయులనే శత్రువులు ఎవరికి సాదృశ్యం అంటే మూర్ఖ స్వభావం కలిగిన వారికి, మూర్ఖత్వము కలిగిన వారికి మూర్ఖతకు సాదృశ్యముగా ఉన్నారు. అలాగే ఏడవ రకపు చివరి శత్రువులు యెబూసీయులు అనే శత్రువులు ఆనాడు ఇశ్రాయేలుకు ఎదురయ్యారు. వీరి దేనికి సాదృశ్యం అంటే యెబూసీయులు గర్వము. గర్వము అంటే ఏ గర్వం అంటే మామూలు గర్వం కాదు, బడాయితో కూడిన గర్వం. చూడండి ఒకసారి, బడాయితో కూడిన గర్వం, ఎంచుకోవలసిన దానికంటే ఎక్కువగా ఎంచుకునే స్వభావం కలిగి ఉండటం ఈ యెబూసీయులు అనే వారికి సాదృశ్యం. ఈనాడు క్రైస్తవులు ఈ విధముగా ఈ దురాత్మ శక్తులు ప్రేరేపిస్తూ ఉన్నారు. ఆనాడు యెబూసీయులు అనేవారు యెబూసీయుల పట్టణానికి దావీదు యెబూసీ పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళాలని, యుద్ధం చేయాలని సంకల్పించినప్పుడు దావీదును చూస్తే ప్రపంచంలో అన్ని రాజ్యాలు గడగడ వణికి, దావీదు యుద్ధానికి వస్తున్నాడంటే గడగడ వణికిపోయేవాళ్ళు. అయితే యెబూసీయులు ఎంత గర్వంగా మాట్లాడారంటే, ఎంత బడాయితనంగా మాట్లాడారంటే, ఎంత బడాయిగా మాట్లాడి, దావీదా దావీదు మా పట్టణానికి మా పట్టణం మీద యుద్ధానికి వస్తే మా పట్టణంలో ఉన్న కుంటోళ్ళు గుడ్డోళ్ళు దావీదుని తరిమేస్తారు. అంటే అంత గర్వం. దావీదంటే అందరూ వణికిపోయేవాడు. దావీదు మంచి యుద్ధ దేవుని ఆత్మ తోడుగా ఉన్నవాడు. వామ్ము దేవుని అతను అతనికి తోడుగా ఉన్నాడు చాలా అందరు గడగడ వణికివాడు. అయితే యెబూసీయులు మాత్రం దావీదు వస్తే మా రాజ్యంలో ఉన్న కుంటోళ్ళు గుడ్డోళ్ళు కొట్టి తరిమేస్తారు అన్నారు. ఇది బడాయితో కూడిన గర్వం. ఇటువంటి గర్వపు స్వభావం యెబూసీయులకు సాదృశ్యముగా ఉంది. మొదటి రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో ఇశ్రాయేలు రాజు ఒక చక్కని మాట మాట్లాడాడు. చూడండి, మొదటి రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనం. ఇశ్రాయేలు రాజు ఒక చక్కని మాట మాట్లాడాడు. తన ఆయుధములను నడుముకు బిగించుకొనిన వాడు దానిని విప్పి తీసివేసిన వాని వలె అతిశయపడకూడదని చెప్పుడెనను. చూడండి, ఈ మాటకు చాలా అర్థం ఉంది. తన ఆయుధములను నడుము బిగించుకొని దాన్ని విప్పివేసిన వాని వలె అతిశయపడకూడదంట. ఒక మంచి యుద్ధ వీరుడు ఉన్నాడు అనుకోండి, అతడు ఒక సడన్ కొంత ఏజ్ వచ్చిన తర్వాత అతని వయసును బట్టి అతడు రిటైర్మెంట్ తీసుకుంటాడు, అంతే కదా, ఏ ఉద్యోగం చేసినా. అయితే అప్పుడు ఉద్యోగంలో ఉన్నవారు ఒక యుద్ధ వీరుడు మంచి సీనియారిటీలో బాగా యుద్ధం చేసి తర్వాత తన ఆయుధాలను తీసేసి ఉన్నాడు. అయితే అప్పుడు యంగ్లో ఉన్న ఒక వ్యక్తి ఆ సీనియర్ యుద్ధ సైనికుని వల్ల అతిశయపడకూడదంట. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, నేను చేస్తున్నాను చూడని అతిశయపడకూడదు, అతని వల్ల అతిశయపడకూడదు, అతడి అనుభవం గొప్పది. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడి చక్కని అర్థం ఉంది ఈ మాటకు. చాలా మంది ఈనాడు ఆధ్యాత్మిక జీవితంలో చాలా మంది దైవజనులు కావచ్చు, లేకపోతే ఇంకే పనైనా కావచ్చు, ఆ పనిలో చాలా చక్కని ఆ బాధ్యతలు నిర్వహించి ఇప్పుడు తమ వయసు రీత్యా కొద్దిగా ఆ పని భారం అంతగా ఎంతవరకు చేసినంత భారముగా పనిచేయక కొద్దిగా తగ్గిన వారు ఉన్నారు. వారిని చూసి ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు నువ్వేం చేస్తున్నావు అని చెప్పిన వాళ్ళ మీద గర్వపు మాటలు, నువ్వేం చేస్తున్నావు అని అతిశయపడకూడదు. ఇదే దేవుని వాక్యం చెబుతున్న సత్యం. వారి అనుభవాన్ని ఎప్పుడు గౌరవించాలి. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. వారి అనుభవాన్ని ఎప్పుడు గ్రహించాలి. ఒక విషయంలో మాత్రం ఎప్పటికీ మనం వారికి వారికంటే తక్కువే. వారు మరణించే పర్యంతము, వారి మరణం దాకా ఎప్పటికీ ఒక విషయంలో మనం తక్కువే. ఏంటంటే వారి అనుభవం ముందు, వారి సీనియారిటీ ముందు మనం ఎప్పుడు తక్కువే. అది గౌరవించాలి. వారి అనుభవాన్ని, వారి సీనియారిటీని ఖచ్చితంగా విశ్వాసులైన వారు గౌరవించాలి. అందుకనే మీపై ఉన్న నాయకులను వారికి లోబడి ఉండండి అని దేవుని వాక్యం చెబుతుంది. మీపై నాయకులుగా ఉన్న వారికి లోబడి ఉండండి. లోబడటం అనేది చాలా ఇంపార్టెంట్. నాయకులు నాయకత్వపు స్థానాల్లో ప్రతి ఒక్కరికి దేవుడు ఇష్టాన్ని పెట్టాడు, అంచెలంచెలుగా పెట్టాడు. ఈ శిష్టాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అందుకని అన్నాడు, స్త్రీకి పురుషుడు శిరస్సు, పురుషునికి యేసుక్రీస్తు శిరస్సు, యేసుక్రీస్తునికి దేవుడు శిరస్సు అన్నాడు. ఈ సిస్టమ్ ఎలాగా, అది దేవుడు ఏర్పాటు చేసిన సిస్టమ్. దాన్ని అతిక్రమించి ఎవరు ముందుకు వెళ్ళకూడదు. ఈనాడు అనేక మంది ఈ సిస్టాన్ని అతిక్రమించి ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ దురాత్మ సమూహాలు ఆ విధముగా వారిని ప్రేరేపిస్తూ ఉన్నారు. ఆ నువ్వు మేమంతా సమానమే, మీకు మీకెంత ఉందో మాకుంటుంది. ఇది తిరుగుబాటు స్వభావం. ఈ తిరుగుబాటు స్వభావం అనేది చాలా ప్రమాదకరం. మనకంటే పై స్థాయిలో ఉన్న వారి నాయకత్వానికి లోబడాలి, వారి స్థాయిని గౌరవించాలి. మోషే నాయకత్వాన్ని ప్రశ్నించిన కోరహు గతి ఏమైందో సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనాల్లో వ్రాయబడి ఉంది. నీవేనా నాయకుడు మోషే? మేము నాయకులమే, నువ్వే మా మీద హెచ్చించుకుంటామని చెప్పి తిరుగుబాటు చేశాడు మోషేకి. ఆ వచనాలు ఒకసారి చూద్దాం. ఒకసారి సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో, అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసిన యెడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియనను. అతడు ఆ మాటలని చెప్పి చాలించగానే వారి క్రింది నేల నెరవిడిచెను. భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరాహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. చూడండి, మోషే నాయకత్వాన్ని ప్రశ్నించినందుకు కోరహు గతి, అతని కుటుంబము గతి, అతను కలిగిందంతా పాతాళం మింగేసిన, నోరు నెరవిడిచి నోరు తెరిచి వాళ్ళందరూ ఉన్న పాటున లోపలికి వెళ్ళిపోయారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, గర్వము అనేది చాలా ప్రమాదకరమైంది. లోబడటం అనేది, అందుకనే ఆయన లోబడే వారిని ఆయన కృప చూపిస్తాడు. ఆయన దీనులకు కృప చూపించి అహంకారులను ఎదిరిస్తాడు అని ఉంది. ఇక్కడ వీరు చేసిన కోరహు మోషేకు తిరుగుబాటు చేశాడు అనుకుంటున్నాడు, కానీ మోషే మీద, కానీ దేవునికే మోషే ఏర్పాటు చేసిన ఆ నాయకత్వాన్ని, ఆ దేవుడే ఏర్పాటు చేసిన మోషేని దేవుడే ఏర్పాటు చేశాడు నాయకునిగా. మోషేని నువ్వు నాయకు నువ్వు నాకు నాయకుడు కాదు అంటున్నాడంటే దేవుని ప్రణాళికను, దేవుని ఉద్దేశాన్ని అతడు దేవుని చెప్పిన మాటకు లోబడకుండా తిరుగుబాటు చేశాడని అర్థం. అందుకనే అక్కడ వ్రాయబడి ఉందో చూడండి, యెహోవా వారు యెహోవాను అలక్ష్యము చేసిరి. కోరహు చేసింది సామాన్య జనాలందరూ అనుకుంటారు, మామూలు సహజంగా అనుకునేది ఏమిటంటే మోషే మీద తిరుగుబాటు చేశారని అతను వాళ్ళు అనుకుంటున్నారు. కాదు కాదు, వాళ్ళు అలక్ష్యం చేసింది దేవునిని, ప్రభువుని అలక్ష్యం చేశారు, యెహోవాను అలక్ష్యము చేశారు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, యెబూసీయులు గర్వము ఎంచుకొనవలసిన దానికంటే ఎక్కువగా ఎంచుకునే స్వభావాన్ని కలిగి ఉండటానికి సాదృశ్యముగా ఉన్నారు. ఈనాడు క్రైస్తవ సమాజంలో ఇటువంటి దురాత్మ శక్తులు అటువంటి వారిని, అటువంటి స్వభావాన్ని ప్రేరేపిస్తూ ఉన్నాయి క్రైస్తవ సమాజాన్ని. ఎవరు లెక్కనిచ్చి ఎక్క చేయని విధముగా మేమే గొప్పవారము, మాకెవరు నాయకులు, మేమే టాప్ పొజిషన్ అనే ఒక దురాత్మ, ఈ ఈ స్వభావం కలిగి ఉండటం అనేది ఒక దురాత్మ. ఇటువంటి స్వభావం సామాన్యంగా అనుకుంటే ఇటువంటి స్వభావం కలిగి ఉండటం ఒక దురాత్మ కాదనుకుంటారు. దయ్య వాళ్ళు సైలెంట్గా చేస్తారు. దయ్యాల పని ఏంటంటే, దురాత్మల పని ఏంటంటే ఇటువంటి ప్రేరేపణ మనుషుల్లో ప్రేరేపించి వాళ్ళని దేవునికి దూరముగా, ప్రభువుకు దూరంగా చేయటమే వాళ్ళ పని. ఇది గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో వ్రాయబడి ఉంది, ఎంచుకొనవలసిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక అని వ్రాయబడి ఉంది. మన స్థాయి ఏమిటో మనకు తెలియాలి, మన స్థాయి ఏమిటో మనకు తెలియాలి, మన విశ్వాస పరిమాణం ఏంటో మనకు తెలియాలి. విశ్వాస పరిమాణము చొప్పున పని చేయాలి. అందుకనే లోబడటం అనేది లోబడటం అనేది చాలా ఇంపార్టెంట్. లోబడటాన్ని గురించి దేవుని వాక్యం చాలా చక్కగా చెప్తుంది. మీ యజమానులకు లోబడి ఉండండి అని దేవుని వాక్యం చెప్తుంది. లోబడటం అది యజమానులకు లోబడి ఉండటం, మీ పై ఉన్న నాయకులకు లోబడి ఉండటం, మీ పై ఉన్న అధికారులకు లోబడి ఉండటం, ఇది దేవుని చిత్తము.
దీన్ని వ్యతిరేకించటం అనేది సాతాను ప్రేరేపణ వలన జరిగే కార్యం, తిరుగుబాటు స్వభావం. సాతాను స్వభావం అదే, దేవునికి తిరుగుబాటు, వాడు తిరుగుబాటు చేశాడు. అదే స్వభావాన్ని ఇప్పుడు మనుషుల్లో కూడా వాడు ప్రవేశపెడుతూ ఉన్నాడు. దేవునితో సమానులుగా ఉండాలని చెప్పని వాడు ఆలోచన. వాడి గర్వం ఎంత స్థాయికి వెళ్ళిందంటే నేను దేవునితో సమానులుగా ఉండాలి. ఈనాడు అటువంటి స్వభావాన్ని ప్రేరేపించే ఒక దురాత్మ సమూహాలు ఉన్నాయి. ఆ సమూహాలను ఎదిరించాలి, ఆ సమూహాలను ఎదిరించి జయించాలి. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, ఈ ఏడు జాతుల వారిని ఎలా మనం ఎదిరించగలం? పోరాడ పోరాడాలి. మనం పోరాడునది శరీరులతో కాదు అని దేవుని వాక్యం చెబుతుంది. మనం పోరాడిన శరీరులతో కాబట్టి ఎవరితో మనం పోరాడుతున్నాం? దురాత్మ సమూహాలతో మనం పోరాడాలి. అసలు ఎందుకు పోరాడాలి? పోరాటము అనే దాంట్లో ఉద్దేశం ఏమిటి? అసలు ఎందుకు పోరాడతారు అంటే విజయం కోసం పోరాడతారు, జయం పొందాలనే పోరాడతారు, అవునా? ఈ జయము ఎవరిస్తారంటే, ఎలా మనము ఆ దురాత్మ సమూహాలను జయించగలమంటే ప్రభువుకు లోబడటం వలన. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. ఎలా జయించవచ్చో, ఎలా జయించారో ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉంది. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనములో జయించిన వారు ఎలా జయిస్తారో వ్రాయబడి ఉంది. వారు అనగా జయించిన వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. మన ఈ సాతాను సంబంధమైన దురాత్మలను, సాతానును మనం ఎలాగ జయించగలమంటే యేసు రక్తమును బట్టి. ఇక్కడ చూడండి, గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన రక్తములో గొప్ప జయం ఉంది. యేసు రక్తం, యేసు నామములో గొప్ప శక్తి ఉంది. గొప్ప విషయం ఏంటంటే మనం జయించాలి జయించాలని చెప్పుకున్నాం, కానీ ఆల్రెడీ జయించే అంత అధికారాన్ని, జయించే అధికారాన్ని మనకు ఆయన ఆల్రెడీ ఇచ్చేశాడు. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. ఆ మాట ఆయన శిష్యులు ఆనాడు శిష్యులతో ఆ రహస్యాన్ని ఆనాడే చెప్పాడు యేసుక్రీస్తు భూమి మీద శరీరధారిగా జీవించిన దినాల్లో. పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలవంతటి మీద మీకు అధికారం ఇచ్చానన్నాడు. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. పాములు తేళ్లు అంటే దురాత్మ సమూహాలు, వాటిని తొక్కటానికి మనకు అధికారం ఉంది. ప్రభునామానికి స్తోత్రం. యేసు నామము ద్వారా మనం ఆ శక్తిని పొందాం. యేసు రక్తమును బట్టి మనం ఆయన గురించి, ఆయన మనకు చేసిన కార్యాల గురించి సాక్ష్యము చెప్పటం ద్వారా మనం వారిని జయించవచ్చు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దురాత్మ శక్తులను జయించే అధికారాన్ని ప్రభు మీకు ఇచ్చాడని మీరు గుర్తించాలి. ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. తొక్కే అధికారం ఇచ్చాడు. పాములను తేళ్లను తొక్కుటకు శత్రువు బలవంతటి మీద ఆయన అధికారం ఇచ్చాడు. ఆ అధికారాన్ని వినియోగించాలి.
ఏది ఎంత మాత్రమో హాని చేయదు అనే ఒక వాగ్దానముతో కూడిన అధికారాన్ని ప్రభువు మనకిచ్చాడు. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాటలు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది ఎంత మాత్రము హాని చేయదు. ఏది ఎంత మాత్రము హాని చేయదు. వాటి అధికారం లేదు మన మీద హాని చేయటానికి. మన అధికారం ఏమిటో మనం గుర్తించాలి. తను ఎందరు అంగీకరించెదరో వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు అనుంది. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనము, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి, యేసు నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. అధికారం ఉన్నది మనకి. దురాత్మ శక్తులను జయించే అధికారం మనకుంది. వాటిని తొక్కేసే అధికారం మనకుంది. ఆ ఎంత మాత్రం మన హాని చేయటానికి వీల్లేదు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు అధికారాన్ని మనకిచ్చాడు. అధికారాన్ని మనం పొందామని నమ్మాలి. స్వేచ్ఛనిచ్చాడు మనకి, మనకి స్వేచ్ఛనిచ్చాడు, మనకి అధికారాన్ని ఇచ్చాడు. ఇది ఎలా వచ్చిందంటే ఆయన కృప ద్వారా వచ్చింది. ప్రభునామానికి స్తోత్రం కలుగు. ఇదేదో మనం చేసిన కార్యాలను బట్టి వచ్చింది కాదు, ఆయన కృప ద్వారా ఉచితముగా ఆయన పిల్లలు అయిపోవటానికి ఆయన రక్తము ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఏడు జాతుల శత్రువులను ఆనాడు ఇశ్రాయేలీయులు ఎలాగైతే ప్రభువు శక్తి ద్వారా, ప్రభు ఆత్మ ద్వారా ఎలాగైతే ప్రభువు శక్తి సామర్థ్యాల ద్వారా జయించారో, ఈనాడు కూడా ఆత్మ సంబంధమైన శత్రు సమూహాలను ప్రభువు కృపాశక్తితో మనం జయించవచ్చు. కాబట్టి వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఏడు జాతుల ఆత్మ సంబంధమైన ఈ ఏడు జాతుల వారిని మనం ఆయన కృపాశక్తితో, ఆయన ఇచ్చిన అధికారముతో మనం వారిని జయించవచ్చు. ప్రభువుతో మనం సింహ జయించిన వారిని నాతో పాటు సింహాసనం మీద కూర్చుండవిస్తానని చెప్పండి. జయించకుండా వాడు, అందుకనే వాడు పోరాటం, మనం ఓడిపోవాలని వాడు పోరాటం చేస్తాడు, వాడు దురాత్మ సమూహాలు పోరాటం చేస్తారు. అయితే వారి పోరాటాలు యేసు నామములో ఉన్న వారికి వారి జయించే అధికారం ఉంది. ప్రభు నామానికి స్తోత్రం కలుగునుగాక. శీఘ్రముగా సాతాను మన పాదముల క్రింద తొక్కి వేయి వేయిస్తాడనే ఒక వాగ్దానం ఉన్నది. శీఘ్రముగా అతి త్వరలో సాతాను మీ పాదముల క్రింద తొక్కి వేయిస్తాడు అనే ఒక వాగ్దానం ఉన్నది.
ఆ వాగ్దానమును మనం స్వతంత్రించుకోవాలి. ఇశ్రాయేలీయులు ఎలాగైతే వాగ్దాన జనాంగమై ఉన్నారో, యేసు క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు రక్త యేసు రక్త సంబంధమైన వాగ్దాన జనాంగము. ప్రభునామానికి స్తోత్రం కలుగునుగాక. ఆ వాగ్దానాలను మనం స్వతంత్రించుకొని ప్రభు కృపాశక్తితో మనం ముందుకు వెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అనంత కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు. ఈనాడు నా ప్రభువా ఎందరైతే నాయన హివ్వీయులనే దురాత్మ శక్తులతో, యెబూసీయుల దురాత్మ శక్తులతో పట్టబడి ఉన్నారో వారందరినీ ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. In the name of Jesus Christ. నీవిచ్చిన రక్తమును బట్టి, నీవిచ్చిన అధికారమును బట్టి ప్రభువా ఈ దురాత్మ శక్తులు నజరేయుడైన యేసు నామములో ఓడిపోవునుగాక. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ శక్తితో, నీ ఆత్మతో, నీ ప్రభావంతో నింపండి నాయన. మేము వాగ్దాన జనాంగమై ఉన్నావు ప్రభువా. ఇది నీ కృప వలన మాకిచ్చిన అధికారమై ఉన్నది ప్రభువా. ఈ అధికారమును బట్టి, నీవిచ్చిన కృపను బట్టి, నీవిచ్చిన నాయన ప్రాణమును బట్టి, నీవిచ్చిన రక్తమును బట్టి నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీవే మార్గము సత్యము నడిపించండి. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వేడుచు ప్రార్థన చేయుచు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. అమేన్, అమేన్, అమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశనామే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం. In the name of Jesus Christ. Amen, amen, amen. అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య సందేశము, ఈ వాక్య, ఈ టీవీ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మిమ్మల్ని కూడా ఈ పరిచర్యలో పాలి భాగస్తులుగా చేయటానికి ప్రభువారు, ప్రభువు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, ఆత్మ ద్వారా మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలనుకుంటే మా టెలిఫోన్ నెంబర్స్, వాటిని ఆ టెలిఫోన్ నెంబర్స్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. తద్వారా మీరు కూడా ప్రభువు పరిచర్యలో పాలి భాగస్తులు అవుతారు. తద్వారా మీరు దీవించబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. మనం కలిసి దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయటానికి, దేవుని రాజ్యాన్ని కట్టడానికి మనం ముందుకు వెళదాం. ప్రభు నామానికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ వందనాలు.